సండే స్కూల్ టీచర్లు మీకు గట్టిగా చెప్తున్నాను, పిల్లల చేత మీరు సంఘాల్లో దరిద్రమైన డ్యాన్సులు వేయించడం మానండి. మీకు శ్రమ. దేవుని ఉగ్రత మీ మీదకి రాకముందే మానండి ఈ విషయాన్ని. మీకు శ్రమ. మీరు కొరియోగ్రాఫర్స్ కాదు. మీరు కావాలంటే కొరియోగ్రఫీ చేసి రండి, ఒక కోర్సు, సొంత కొరియోగ్రఫీని సృష్టించండి, మిమ్మల్ని మెచ్చుకుంటాం. అక్కడ ఇక్కడ కాపీ కొట్టి సినీ ఫక్కీలో ఇక్కడ తీసుకొచ్చి పిల్లల్ని డ్యాన్స్లు వేయిస్తుంటే, అభం శుభం తెలియని ఆ పిల్లలు డ్యాన్స్ చేస్తుంటే తల్లిదండ్రులు సిగ్గు లేకుండా వీడియోలు తీసుకుంటున్నారు. You think that is great? ఇది వాక్య విరుద్ధం, వాక్య విరుద్ధం. ఇది డ్యాన్స్ వేయడానికి ఇవ్వలేదు ఈ వేదిక దేవుడు మనకి. ఆత్మలో దావీదు డ్యాన్స్ వేశాడు అని మీరు చెప్తారు. దావీదంత సీన్ మీకు లేదు. దావీదు దేవునికి హృదయానుసారుడు. మీరు హృదయానుసారులా? మీకు అంతుందా దేవునిలో? మానండి. తల్లిదండ్రులు వీటిని ఎంకరేజ్ చేయడం మానండి. సండే స్కూల్ టీచర్ మీకు చెప్తే, అమ్మా మా బిడ్డని నేను పంపించను డ్యాన్స్ వేయడానికి, చెప్పండి చర్చిలో. మీరు కావాలంటే ఏ కళావేదికలో డ్యాన్స్ వేయడానికి మీ బిడ్డను పంపించుకోండి, మాకు సంబంధం లేదు. కానీ చర్చిలో డ్యాన్స్ వేయడానికి వీలు లేదు. ఆత్మ పేరిట డ్యాన్స్ వేయడం, ఆత్మ పేరిట అరవడం, ఆత్మ పేరిట గందరగోళం చేయడం, దైవజనులు అరవడం, కాంగ్రిగేషన్ అరవడం, దానికి మ్యూజిక్ వాళ్ళు జత కలవడం, ఈ మ్యూజిక్ని బట్టి వాళ్ళు పైకి వెళ్ళడం, ఇదంతా ఆత్మకార్యం కాదని మీకు మనవి చేస్తున్నాను ఈ సాయంత్రం. ఆత్మకార్యం ఎప్పుడు కూడా క్రీస్తుకు విరుద్ధంగా, ఆయన వాక్యానికి విరుద్ధంగా ఉండదు. గమనించండి, ఆత్మ వచ్చినప్పుడు ఆయన కనపడ్డు, క్రీస్తే కనపడతాడు. Is like a photographer. Photographer ఎప్పుడు ఫోటోలో పడ్డు, గుర్తుపెట్టుకోండి. ఆత్మ ఎప్పుడు తన్ను తాను మహిమపరచుకోడు. క్రీస్తు చెప్పాడు చాలా స్పష్టంగా యోహాను సువార్తలో, ఆయన నన్ను మహిమపరచును. కుమారుడు ఈ భూమి మీద జీవించినప్పుడు తండ్రిని మహిమపరచాడు. కుమారుడు వెళ్ళి ఆత్మను పంపించినప్పుడు ఆత్మ కుమారుణ్ణి మహిమపరుస్తాడు. If you don't see the character of Christ in a church, in a congregation, in a man of God, then you must understand that it is not from the Spirit. Another spirit is ruling over, reigning over there.
మీరు ఎప్పుడైనా సరే ఒక సంఘంలో, ఒక సహవాసంలో, సంఘస్థుల మధ్యలో, దైవజనుల్లో కూడా మీకు క్రీస్తు కనపడకపోతే, ఆయన లక్షణాలు కనపడకపోతే అక్కడ ఆత్మ లేడని దయచేసి గ్రహించండి. అది పరాయి ఆత్మే తప్ప ప్రభు ఆత్మ కాదు.